భారతిరెడ్డి గారిని సూటి ప్రశ్న. అమ్మ, జగన్మోహన్ రెడ్డికి పిచ్చుంది, లండన్లో మందులు వాడతారు, దానితో పాటు అతనికి అల్జీమర్ వ్యాధి వచ్చింది. దానికి కారణం రా ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా పదకొండు సీట్లకే పరిమితం చేయడంతో పదకొండు సీట్లు రావడం ఏంటి, పదకొండు సీట్లు రావడం ఏంటి న్య అని కొట్టుకుంటుంటే మీరు బెంగళూరు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటుంది వాస్తవమా కాదా? దీనికి సమాధానం చెప్పండి. అలాంటి వ్యక్తిని, అలా అల్జీమర్ వ్యాధితోనూ పిచ్చితోనూ బాధపడే వ్యక్తిని మా రాష్ట్రం మీదకు వదిలేసి ఆయన చేసిన దుర్మార్గాల్ని ఆయనే దాడులు చేసి, ఆయనే చెట్లు నరికించేసి, ఆయనే ఆ కలపను అమ్ముకుని, ఆయనే విగ్రహాలు ధ్వంసం చేసి, ఆయనే మనుషుల్ని చంపి డోర్ డెలివరీ చేసి, ఏదో ఒక ఆరు నెలల్లో ఎలక్షన్ ఉంది దానికోసం తెలుగుదేశం ప్రభుత్వం మీద బురద జల్లేస్తున్నాను అనే ఒక అల్జీమర్ వ్యాధితో బాధపడుతున్న జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో సాటి ఖైదీని పరామర్శించిరా అని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరికి పంపించడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి భారతీయ రెడ్డి గారు? నా తెలియక అడుగుతాను, మీకు తెలియదా? మీరు కూడా భాగస్తులే కదా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని దాడులు జరిగాయి, ఎన్ ప్రజాధనాన్ని ఎంత వృధా చేశారు, ఎన్ని చోట్ల చెట్లు నరికేశారు, వందల సంవత్సరాలున్న చెట్లు నరికి ఎంత కలపమ్ముకున్నారు, ఎంత దోపిడీ చేశారు. గడప గడపకి పథకాలు ఇచ్చానని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి చంపి డోర్ డెలివరీ చేశానని కూడా గుర్తుండాలిగా. ఇవన్నీ మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి. మేము గడప గడపకి పథకాలు డోర్ డెలివరీ ఎలా చేసామో అదే గడప నుంచి దోచుకున్నాం అనేది మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి అల్జీమర్ వ్యాధితో బాధపడే వ్యక్తిని పంపిస్తారా? పైగా చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తున్నానని మాట్లాడుతున్నాడు. ఏ మాకు రాదా? మేము హెచ్చరించలేమా? హెచ్చరించడం కాదు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు శాంతి శాంతి అన్నారు కాబట్టి చాలా శాంతియుతంగా మేము సైలెంట్గా ఉంటున్నాం. లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీకి సంబంధించిన నాయకులు కానీ హెచ్చరించే స్థాయిలో ఉంటారా? నూట అరవై నాలుగు సీట్లు ఎంత మీరు నూరుంది కదా అని మీ జగన్మోహన్ రెడ్డి అల్జీమర్ వ్యాధితో బాధపడుతూ ఏ మాట పడితే ఆ మాట మాట్లాడుతున్నాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళండి, మంచి మెడిసిన్ వాడండి. రెండు, అటు పిచ్చికి ఇటు అల్జీమర్ వ్యాధికి మంచి మెడిసిన్ వాడతారని భారతీరెడ్డి గారిని కోరుకుంటూ, మా కార్యకర్తలు అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం వైపు మ్యాక్సిమం ఆంధ్ర రాష్ట్రం వైపు రాకుండా జగన్మోహన్ రెడ్డిని చూసుకుని చూసుకుంటారని తెలియజేస్తూ.